Mana Gopuram ప్రేక్షకులకు నమస్కారం. గాయత్రి మంత్ర సాధన గురించి మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తూ వస్తున్నాం వీడియోస్లో. అయితే చాలామందికి తంత్రము అంటే ఒక అపోహ ఉంది. తంత్రము అనగానే ఒక రకమైన క్షుద్ర పూజలు చేయడము, లేకపోతే ఎక్కడో అడవుల్లోకి వెళ్ళి ఏదో చేయడము, ఇంకా ఫారిన్ కంట్రీస్లో తంత్ర రిట్రీట్స్ అని కంప్లీట్లీ ఒక డిఫరెంట్ వేలో వెళ్తూ ఉన్నారు. తంత్రము, తంత్ర రిట్రీట్స్ అని అది ఒక సెక్షువల్ యాక్టివిటీ వైపు కూడా వెళ్తూ వస్తున్నాయి ఈ మధ్యకాలంలో. అసలు తంత్రం అంటే ఏంటి అంటే ఒక మంత్రాన్ని డీకోడ్ చేసి దాన్ని అప్లై చేయడం ప్రారంభించినప్పుడు అది తంత్రం అవుతుంది. తంత్రం, తంత్ర అంటే యాక్షన్, క్రియ. మంత్ర రూపము నుండి ఒక క్రియగా మారితే ఆ మంత్రాన్ని మనం అప్లై చేసినప్పుడు ప్రకృతి ఏదైతే మనకు ఇవ్వాలనుకుంటుందో అది మనం రిసీవ్ చేసుకునే స్టేజ్లో ఉన్నప్పుడు ఆ మంత్రం తంత్ర రూపం దాలుస్తుంది. సో తంత్ర అంటే జస్ట్ ఒక క్రియ. తంత్ర అంటే ఏవో పూజలు, ఏదో అడవుల్లో ఉండడం, ఏదో లేకపోతే ఫారెన్లో జరిగే తంత్ర రిట్రీట్స్, ఇవన్నీ చాలా అపోహలు తంత్రం మీద ఉన్నాయి. సో ఎస్పెషల్లీ ఇప్పుడు మనం గాయత్రి మంత్రం తీసుకుంటే ఆ గాయత్రి మంత్రాన్ని అర్థం చేసుకొని, గాయత్రి మంత్రం అంటే సహజ ప్రాణాయామం అని చెప్తున్నాను. అలా సహజ ప్రాణాయామం చేయడమే తంత్రము, అంతేగాని ఇలాంటి రిచువల్స్ కాదు, ఎక్స్టర్నల్గా బాహ్యంగా చేసే రిచువల్స్ కాదు. మన శరీరము నుండి మనం మొదలు పెట్టాలి తంత్రం అనేది. తంత్రము స్టార్ట్ అవుతున్నప్పుడు బాహ్యమైన వాటి మీద మనకు డిపెండెన్సీ లేదు. సో ఎవరికై వాళ్ళు కూర్చొని ఈ తంత్రము చేయాలి అంటే యోగ సాధన, ప్రాణాయామం చేయడమే అసలైన తంత్రం. అలా తంత్రము చేస్తున్నప్పుడు ఒక సాధకుడిలోని కుండలిని శక్తి అవేకనయ్యి అది రకరకాల సూక్ష్మమైన నాడుల్లో నుంచి ఆ శక్తి ప్రవహిస్తున్నప్పుడు ఆ సాధకుడు ప్రకృతితో మమేకమవుతాడు. అలా సాధకుడు ప్రకృతితో మమేకం అవ్వడమే అసలైన యోగము. యోగం అంటే యూనియన్. మనం ప్రకృతిలో ఒక భాగము, కానీ నేను వేరు అనే భావన వల్ల నేను ఈ సపరేట్నెస్ అనేది మనకు అనిపిస్తుంది. కానీ యోగ సాధనలో ఎవరైతే ఈ తంత్రము చేస్తున్నారో, ప్రాణాయామం చేస్తున్నారో వాళ్ళ నాడీ శుద్ధి జరిగినప్పుడు అంటే శక్తి ఎలా అయితే శరీరంలో ప్రయాణించాలో అలా దానికై అది ప్రయాణిస్తున్నప్పుడు డెఫినెట్గా ప్రకృతితో మమేకమయ్యి ఆ ప్రకృతి శక్తిని ఆ సాధకుడు అనుభవిస్తాడు. అప్పుడు ఆ సాధకుడికి తన శక్తి, తన ఇంద్రియములు, తన అతీంద్రియములు, మనస్సు ఇవన్నీ కూడా ప్రకృతి శక్తి ముందు చాలా చిన్నగా అనిపిస్తుంది. అప్పుడు సాధకుడు సహజంగా ప్రకృతికి సరెండర్ అయిపోతాడు. సో యోగ సాధన యొక్క మెయిన్ రహస్యం ఏదైనా ఉంది అంటే అది సరెండర్. మీరు ఎలాంటి అడవుల్లోకి వెళ్ళి తంత్ర అంటే ఏదైనా రిచువల్స్ అని ఏది చేసినా కూడా వాటి అల్టిమేట్ లక్ష్యం ఇలాంటి ఒక సరెండర్ అనే ఒక స్టేట్ ఆఫ్ మైండ్ని పొందడం అన్నమాట. సరెండర్ అనేది ఏదో నేను భావించి భావనలో సరెండర్ అవ్వడం కాదు, నిజంగా న్యాచురల్గా సరెండర్ అవ్వడం. సో ఎలాంటి రిచువల్స్ తంత్ర చుట్టూ తిరుగుతున్నప్పటికీ కూడా అవన్నీ అల్టిమేట్గా ఈ సరెండర్ అనే క్వాలిటీ మనలో డెవలప్ చేయడానికే ఉంటాయి. అలా కొంతమంది అలా రిచువల్స్ చెప్పుండొచ్చు, అవి తప్పుద్రోవ బట్టి ఇప్పుడు రకరకాలుగా మనకు తంత్ర అనే ఆ వర్డ్ని మిస్అండర్స్టాండ్ చేసుకునే ధోరణిలో వెళ్తున్నాయి. కానీ మనం ఈ గాయత్రి మంత్రాన్ని అర్థం చేసుకొని సాధన చేస్తున్నప్పుడు డెఫినెట్లీ అసలు సిసలైన యోగా ఏంటో ఒక సాధకుడికి అర్థమవుతుంది. అసలు సిసలైన ప్రకృతి శక్తి ఏంటో సాధకుడికి అర్థమవుతుంది. సో నిజమైన తంత్ర లేదా తంత్రము ఎవరికైనా తెలుసుకోవాలని ఉంటే డెఫినెట్లీ గాయత్రి మంత్ర sadhana is the best way. So ఇంకా మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా డెఫినెట్లీ నాకు కాల్ చేయొచ్చు. కాల్ చేసి మీ సందేహాలు అడిగితే మనం డిస్కస్ చేద్దాం. అన్నీ నేను చెప్పగలను చెప్పట్లేదు, నాకున్న ఎక్స్పీరియన్స్లో డెఫినెట్లీ నేను మీకు చెప్తాను, లేదా మీకు తెలిసింది నాకు చెప్పి you can enlighten me as well. So ఈ పద్ధతిలో, గాయత్రి పద్ధతిలో ఒక గురువు ఒక శిష్యుడు అనే ఈ హైరార్కీ లేదు. సో అందరం కూడా ఒక స్నేహితుల్లా ముందుకెళ్ళడం, ప్రకృతిలో మమేకమై ఒకరికొకరు ఒక స్నేహితుల్లా హెల్ప్ చేసుకోవడం. సో ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నానంటే అలాంటి స్నేహితులు ఇంకా కొంతమందికి నేను దీని గురించి చెప్పాలనే ఉద్దేశంతోనే. సో ఈ గురువు శిష్యులు ఎక్కువ తక్కువ సో ఇలాంటివి లేదు, కేవలం సత్సంగము మాత్రమే ఉంది. సో ఇలా ఒకరికి తెలిసింది మరొకరికి సాధనలో అనుభవించి పంచుకోవడమే అసలు సిసలైన సత్సంగం. సో ఇవన్నీ కూడా మీరు సరిగ్గా తెలుసుకొని సరైన సాధనా మార్గంలో ఉండాలని ఆకాంక్షిస్తూ నమస్కారం.